Hello friends, welcome to our channel. వచ్చేసానండి మళ్ళీ ఒక సరికొత్త వీడియోతో. ఒకవైపు చీరల్ని ప్లీటింగ్ చేయడానికి రెడీ అవుతూనే ఇంకోవైపు ఇదిగో ఇలా పూల మాల, అది కూడా కనకాంబరాల మాల. వీటి గురించి తర్వాత చెప్తానండి. ఈరోజైతే నేను రెంటికి చెడిన రేవడి అంటే ఏంటి అర్థమైందా? రెంటికి చెడిన రేవడి చెప్తానండి, దాని గురించి కూడా చెప్తా. చూసారా ఎన్ని చీరలు ఇక్కడ కనిపిస్తుంది? మొత్తం ఐదు చీరల్ని ప్లీటింగ్ చేయడానికి రెడీ అవుతూనే ఈ పూలు కట్టుకుంటూనే ఇంకోవైపు ఇదిగో ఇలా నాకు ఇష్టమైన రేగిపళ్ళు తినటానికి ప్రిపేర్ అవుతూనే చీరల్ని ప్లీటింగ్ చేయడానికి ప్రిపేర్ అయ్యాను. చూసారా ఎన్ని చీరలు? ఆల్రెడీ ముందుగానే చెప్పేసేసాను కదా ఐదు చీరలు అనని. ఆ ఐదు చీరల్ని అలా చక్కగా ప్లీటింగ్ చేయడానికి రెడీ అయ్యి ఇదిగో ఇలా చక్కగా ప్యాకింగ్ కూడా చేశాను. అలానే ఈ చీరలతో పాటు ఇంకొకళ్ళు వేరే వాళ్ళు ఇంకొక చీర కూడా ఇచ్చారు. ఇప్పుడైతే ఈ చీరల్ని ప్రీప్లేటింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది చాలా క్లుప్తంగా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. దానితో పాటు కొన్ని కొన్ని అదేనండి రెంటికి చెడిన రేవడి అని చెప్పాను కదా, దాని గురించి కూడా చెప్తాను. అందుకే క్లుప్తంగా అని చెప్పాను, కానీ మీరు మినిట్స్ గమనించే ఉండుంటారు. అరే ఏంటి చాలా చిన్న వీడియో అని చెప్పి ఇంత పెద్ద వీడియోని మాతో షేర్ చేసుకుంది అని అని అనుకుంటున్నారు కదా. మరి ఆ చిన్న వీడియోలోనే ఈ పెద్ద వీడియో అండి. చీరల్ని అలా మడతలో ఉంటే అంత అందంగా అనిపించలేదండి. మడత ఊడదీస్తున్నప్పుడు చూడండి ఆ లైటింగ్లో సూపర్గా ఉన్నాయండి శారీస్. మరి నిజంగానే మనం ఒక శారీ కొనుక్కొచ్చుకునేటప్పుడు ఆ అందుట్లో పెళ్లి శారీస్ ఒక్క ఈ ఐదు చీరలు పెళ్లి కూతురు చీరలేనండి. మండపంలో కట్టుకుంటే ఆ లైటింగ్లో ధగేల్ ధగేల్మంటూ అంటే మెరుస్తూ ఉన్నట్టు కాదు, మనం కట్టుకున్న ఈ చీర లుక్ అది చూడటానికి భలే ఉంటుంది అన్నది మనం కొనుక్కునేటప్పుడే మనకి మనం మిర్రర్లో చూసుకొని గమనించుకొని, ఇప్పుడు అందరూ పెళ్లి కూతుర్లు ఎలా చేస్తున్నారో తెలుసా? మిర్రర్లో వాళ్ళు కట్టించుకొని కట్టుకొని చూసుకొని ఆ తర్వాత చీర తీసుకుంటున్నారండి. ఎన్ని చీరలు చూసారు కదా, మొత్తం ఐదు చీరలు. ఏ చీరకు ఆ చీర. నేను ఆల్రెడీ షోల్డర్ ప్లీట్స్ ఎలా పెట్టాలి ఏంటి అన్నది అందుకే చెప్పాను ఇందాక స్టార్టింగ్ క్లుప్తంగా అని. పిన్నీస్లు ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, మొత్తం మూడు పిన్నీస్ల కథలు చాలా మన ఛానల్లో ఉన్నాయండి, ప్లేలిస్ట్లో అప్లోడ్ చేశాను. అలానే ఈ కనకాంబరాల మాల చూసారా, పెళ్ళికి కావాలని వేరే వాళ్ళు అడగడం చేశారండి. వాళ్ళకి మాల కడదామని ప్రిపేర్ అయ్యేటప్పుడు కొంచెం అంటే కొంచెం పూలు తగ్గినాయి. అరే అదేనండి మూర పూలు, మూరన్నర, మూరంబావు అంటాను చూసావా, ఈ పూలైతే ఒకటేనండి. ఎంత మనకి లెంత్ కావాలో అంత అంత లెంత్ కరెక్ట్గా కట్టేసుకోవాలి. అందుకని ఎక్స్ట్రా పూలు తెప్పించి మళ్ళీ కట్టి రెడీ రెడీ చేయటానికి ప్రిపేర్ అవుతూనే ఈ పూలని పక్కన పెట్టేసేసుకున్నాను. చూసారా నాకు ఎస్ లెటర్ ఎంత ఇష్టమో తెలుసా? మా బాబు పేరు సునీల్ కుమార్. ఆ ఎస్ నేను ఎప్పుడైనా ఫ్లవర్స్ ఇలా కట్టినప్పుడు ఇదిగో ఇలా పెట్టుకొని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటానండి. అలానే ఈ పూలకి స్లైడ్స్ ఎలా మామూలు పూలలాగా పిన్నిస్ గనక మనం స్లైడ్స్ పెట్టుకున్నామనుకోండి, ఆ పూలు నిలవు పడిపోతాయి. అలా కాకుండా నేను ఎలా కడుతున్నానో చూసారా, స్లైడ్స్ రెండు స్లైడ్స్ రెండు వైపులా పెట్టేసేసి ఎంత చక్కగా ముడి వేస్తున్నానో గమనించారు. ఇంకోవైపు ఆ చీరలను ప్లీటింగ్ చేయాలి. ఇంకొకటండి, మీకు ఇందాకే చెప్పాల్సింది మర్చిపోయాను. పక్కా హౌస్ వైఫ్కి ఎలా మనకి యూజ్ ఉంటుంది అన్నవి ఇంట్లోనే ఉండి మనం ఈసారి ప్రీప్లీటింగ్ కనుక చేసామనుకోండి, వేడి నీళ్ళకి చన్నీళ్ళు. నన్ను మీరు గమనించే ఉండుంటారండి. ఈ సా ఇవి రెంటికి చెడిన రేవడి ఎందుకు అన్నాను అంటే, రెండు రోజులు ఉందనంగానే ఈ శారీస్ నాకు ఇచ్చారండి. నాకు ఆల్రెడీ వీళ్ళు చెప్పడం నెల రోజుల క్రితమే చెప్పారు. నాకు పలాని రోజు మేకోవర్ కావాలి, అలానే ప్రతానానికి రెడీ చేయాలి, పెళ్ళికి రెడీ చేయాలి అని చెప్పి చెప్పటం. సరే అయితే అని చెప్పి వాళ్ళకి నేను టైం టేబుల్ చక్కగా ఈ టైంలో ఇలా, ఈ టైం ఈ టైంలో ఇలా అని చెప్పి నేను ముందుగానే వాళ్ళకి చెప్పటం. అలానే నాకు చీరలు ఇచ్చే దాంట్లో కొంచెం అంటే కొంచెం లేట్ చేశారు. అంటే ఇంకొక మూడు నాలుగు రోజుల్లో ఉందనంగా నాకు శారీస్ ఇచ్చారు. మరి ఒకేసారి పెళ్ళిళ్ళ సీజన్ అన్నప్పుడు ఒక పెళ్లి కూతురు వాళ్ళకి ఇలా చేస్తున్నప్పుడు ఇంకొక ఇంకొక బ్రైడల్ కూడా ఒప్పుకుంటారు, వాళ్ళు కూడా తెచ్చిస్తారు కదా. అలా నాకు అబ్బా భలే కష్టం అనిపించింది, టార్చర్ అనిపించింది. ఈ రెంటికి చెడిన రేవడి ఏంటి అన్నది అసలు విషయానికి ఇప్పుడు వస్తానండి. ఈ శారీస్ నాకు ఇచ్చే ముందుగానే ఒక రేపు ఈ శారీస్ ఇస్తారనంగా ఈరోజు ఒక పాప నాకు పార్లర్కి వచ్చి నాకు శారీ ప్రీప్లేటింగ్ కావాలండి, మీరు నేర్పిస్తారా అని చెప్పి అడగటం. ఓకేనమ్మా నేర్పిస్తాను రావచ్చు అనని. ఓకే వస్తాను అని చెప్పింది. ఎప్పటి నుంచి వస్తారు అని అంటే రేపు కానీ ఎల్లుండి కానీ చూసుకొని వచ్చేస్తాను మేడం అని చెప్పి చెప్పారు. ఓకే అని అన్నాను. ఇంటికి వెళ్ళేలోపు ఇదిగో ఈ శారీస్ నాకు తీసుకొచ్చి ఇవ్వటం కూడా చేశారు. అప్పుడు వెంటనే ఆ పాపకు కాల్ చేశాను, అమ్మ రేపు మీరు జాయిన్ అయ్యి వచ్చి నేర్చుకుంటాను అంటే ఇదిగో ఇన్ని శారీస్ అయితే నాకు ఇచ్చారు కాబట్టి ఆ శారీస్ ఎలా చేయాలి ఏంటి అనేది ముందు మీకు ఫీడ్బ్యాక్గా ఉంటుంది, వచ్చేసేయరా వస్తారా, లేదంటే నా పాటికి నేను చేసేసుకుంటాను ఈరోజు అని చెప్పి చెప్పాను. వస్తాను మేడం, తప్పకుండా వస్తాను మేడం అని చెప్పింది. ఎప్పుడు వస్తావురా ఏంట్రా అంటే ఆఫ్టర్నూన్ త్రీకి వస్తాను, ప్లీజ్ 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 అని రిక్వెస్ట్ చేసింది. ఓకేరా అని చెప్పాను. ఎందుకంటే నేను ఎటు నాకు చీరాల అంటే మా సెంటర్లో ఉన్న పార్లర్కి, నాకు రెండు పార్లర్లు ఉన్నాయని మీకు ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా, హోమ్లో ఒక పార్లరు, అలానే సెంటర్లో ఒక పార్లరు. ఆ పార్లర్కి డుమ్మా కొట్టేస్తాను, ఇంట్లో ఉన్న పార్లర్లోని వర్క్ కూడా ఉన్నది అని చెప్పి ఓకేమ్మా వచ్చేసేయ్ అని చెప్పాను. చూసారా, ఆ పాపకి ముందు రోజే నేను కాల్ చేసి మరీ అడిగాను, ఏమని, ఈ రేపు వస్తాను అంటే ఈరోజు నేను ఈ చీరల్ని ప్లీటింగ్ చెయ్యను, రాను అంటే చేసేసుకుంటాను అంటే తప్పకుండా వస్తాను అని చెప్పింది. మరి నేనేం చేస్తానండి, నేర్పించాలి అన్న ఆలోచన నాకు ఉన్నది, నేర్పిస్తాను అని తెలుసు కదా అందరికీ, వస్తుంది కదా అని చెప్పి అలా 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 వెయిట్ చేశానండి. వెయిట్ చేశాను వెయిట్ చేశాను వెయిట్ చేశాను.
రాత్రి నైట్ అయిపోయింది. ఇంకేం చేస్తాను, ఆ ముందుగా షోల్డర్ ప్లీట్స్ వాటికి పెట్టేసేసుకొని త్రీకి వస్తానన్న అమ్మాయి మళ్ళీ టూ థర్టీకి కాల్ చేసి ప్లీజ్ ప్లీజ్ ఫైవ్కి వస్తాను మేడం ప్లీజ్ అండి అంది. సరేరా అని చెప్పానన్న. ఆ ఫైవ్ కాస్త అస్సలు రాకపోయేటప్పటికి ఇంకేం చేస్తాను, ఐదు చీరల్ని నైట్ షోల్డర్ ప్లీట్స్ పెట్టేసేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. మరి మొత్తం ఒకేసారి చెయ్యాలి అంటే నిరీక్షణ విసుకు, అవునా? అందుకే రెంటికి చెడిన రేవడి ఎప్పుడు ఎవరు అవ్వకూడదండి. మరి వస్తదిలే ఆ అమ్మాయికి ఉపయోగపడుతుంది నేర్చుకుంటూ అని చెప్పి నేను అలా ఆలోచించడం కూడా తప్పని నాకు తర్వాత తెలిసింది. సర్లేండి, నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ నైట్ అంతా షోల్డర్ ప్లీట్స్ పిన్నిస్లు పెట్టేసి రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా ప్రొద్దునే చేద్దాం అనుకునే లోపు నాకు మళ్ళీ పార్లర్లో నెక్స్ట్ డే నాకు ఫుల్ వర్క్ ఉంది. పార్లర్లో సెంటర్లో ఉన్న పార్లర్లో వర్క్ ఉంది, ఇంట్లో ఉన్న పార్లర్లో వర్క్ ఉంది. ఇక్కడ అక్కడ రెండు చూసుకొని మళ్ళీ నైట్ కంప్లీట్ చేసి ఆ నైట్ ఎన్ని గంటలకు వీళ్ళకి ఇచ్చానని ఎనిమిది గంటలకి వాళ్ళకి శారీస్కి అందజేసేసానండి. వాళ్ళు వచ్చి ఎనిమిది గంటలకు తీసుకెళ్లారు. అదే ఆ ముందు రోజు ఆ అమ్మాయికి గనక నేను కాల్ చేయకుండా నా పాటికి నా పని నేను చేసేసుకున్నట్టయితే అసలు నాకు టెన్షన్ లేకుండా హర్రీ బరీ లేకుండా చక్కగా శారీస్ని ప్లీటింగ్ చేసుకునేదాన్ని కదా. చూసారా? అందుకే రెంటికి చెడిన రేవడి అవ్వకూడదు. మన పని అనుకున్నదే తడవుగా చెయ్యాలి. మరి ఒక పని మనం చెయ్యాలి అనుకున్నప్పుడు పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉంటే మనకేమొద్ది, రేపు చేద్దాంలే రేపు చేద్దాంలే అని అనుకుంటూ ఉండే కొద్దీ ప్రతిరోజు రేపే ప్రతిరోజు రేపే. అందుకని ఏ రోజు ఆ రోజుదే కంప్లీట్ చేయాలి. నేనైతే మూడు నైంటీ నైన్ పర్సెంట్ నేను ఏ రోజు ఆ రోజు కంప్లీట్ చేస్తానండి. అందుట్లో పెళ్ళిళ్ళ సీజన్ అంటే మరి ఒక పెళ్లి కూతురే ఐదు చీరలు ఇచ్చింది. మళ్ళీ ఇంకొక ఇంకా మూ ముగ్గురు నలుగురు మ్యారేజెస్ ఒప్పుకున్నానండి. మరి వాళ్ళందరూ నాకు ఇస్తారు కదా, అవన్నీ ప్లీటింగ్ చేయాలంటే టైం తీసుకుంటుంది కదా. మరి ఇటువైపు ప్లీటింగ్ చేస్తూనే మళ్ళీ పార్లర్ వర్క్ చేసుకుంటూనే మళ్ళీ మేకవర్ చేయటానికి వెళ్ళాలా, ఇవన్నీ ఉండేటప్పటికి ఎంత టార్చర్ ఎంత టెన్షన్ ఉంటుంది. టార్చర్ అంటే అది నేను సెలెక్ట్ చేసుకున్నదేనండి. కానీ మనం ప్లానింగ్ ప్రకారం కనుక ఉన్నామనుకోండి, మనం అన్ని పనులు క్లియర్ కట్గా చక్కగా చేసుకుంటాం. నేను టార్చర్ అన్నది ఎందుకు అంటే ఆ ముందు రోజు ఆ అమ్మాయి వస్తాను అని చెప్పి రాకుండా నాకు హ్యాండ్ ఇవ్వటం వల్ల ఆ టైం అంతా నాకు వేస్ట్ అయింది కదా. అదండి రెంటికి చెడిన రేవడి కథ. ఎలా ఉన్నాయి? ఇంతకు నేను చెప్పిన కథ సంగతి అడగలేదండి. నేను చేసిన ఈ సారీ ప్రిప్లేటింగ్, అలానే ఒకవైపు కనకాంబరాల మాల కట్టి ఆ ఎస్ లెటర్స్ ఎంత చక్కగా ఎలా పెట్టానో చూసారు కదా అది. అలానే ఇంకోవైపు రేగికాయలు తింటూ ఆస్వాదిస్తూ పక్కా హౌస్ వైఫ్ లాగా ఎంత రిలాక్స్డ్గా నా పని నేను చేసుకుంటున్నానో చూస్తున్నారా?
తెలిసిపోయింది కదా ఎన్ని ఎన్నిసార్లు ఈ ఐదు చీరలను చేయటానికి త్రీ టైమ్ అంటే మూడు సార్లు నా టైంని కేటాయించానండి. నైట్ షోల్డర్ ప్లేట్స్ పెట్టాను. ప్రొద్దున్నే చేద్దామని మొదలు పెట్టేటప్పటికి పార్లర్కి రావటం అయిపోయింది. అప్పుడు ఆపేసేసాను. మళ్ళీ ఆ రోజు ఈవినింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఈ శారీస్ని ప్లీటింగ్ చేసి ఎనిమిది తొమ్మిది ఆ మధ్యలో ఎవరికైతే ఈ పెళ్లి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి వచ్చి మీ శారీస్ అయిపోయినాయండి చక్కగా తీసుకెళ్ళొచ్చు అని చెప్పటం, ఇవన్నీ చేశాను. ఎలా ఉంది నేను చేసిన ఈ శారీ ప్రీప్లేటింగ్? అలానే నా రెంటికి చెడిన రేవడి, అదేనండి రెంటికి చెడిన రేవడి కథ, రెండు బాగానే ఉన్నాయా? నచ్చినాయా మీకు? అలానే చాలామంది మన యూట్యూబ్ ఛానల్లో అలానే ఇన్స్టాగ్రామ్లో చాలామంది అడుగుతూ ఉన్నారు, కనకాంబరాల పూల మాల నేర్పిస్తారా అని. తప్పకుండా నేర్పిస్తానండి. ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, మీరు కావాలంటే చక్కగా జాయిన్ అవ్వచ్చు, అలానే నేర్చుకోవచ్చు. శారీ ప్రీప్లేటింగ్ కూడా చక్కగా నేర్పిస్తున్నాను. మనం నేర్చుకున్నామనుకోండి మనకి వేడి నీళ్ళకి చన్నీళ్ళు అంటే అర్థమైందా? వేడి నీళ్ళకి చన్నీళ్ళు అన్న విషయం తర్వాత, ముందు మనకు మనం ఉపయోగపడతాం కదా. మన శారీ మనం కట్టుకోవటానికి, మనం నీట్గా ఉండటానికి ఉపయోగపడుతుంది. తర్వాతే నెక్స్ట్ వేడి నీళ్ళకి చన్నీళ్ళు. లేదు మేము ముందుగానే వేడి నీళ్ళకి చన్నీళ్ళు అని అనుకున్నారో ఇంకా హ్యాపీయే కదా. ఇంట్లో వాళ్ళందరూ చక్కగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు కదా. చూసారా ఈ శారీస్ని అలా ప్యాక్ చేశాను, ఇదిగో ఇలా కవర్లో పెట్టాను. మళ్ళీ ఇంకొకసారి వీడియో కోసమేనండి కవర్లో పెట్టినవన్నీ మళ్ళీ ఇలా తీసేసాను. ఎలా ఉన్నాయి అని మళ్ళీ అడుగుతున్నాను అంటున్నారా? అడగనండి ఇంకా. ఈ శారీస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అదేనండి ఐరన్ చేసి ఇలా కవర్లో సర్ది అలా రిలాక్స్ అయిన తర్వాత ఉన్నదండి నా ఆనందం. ఇంకోవైపు ఎంతో ఇష్టమైన ఆ రేగిపళ్ళు తింటూ ఉంటే ఎంత బాగుంటుంది. కానీ లేట్గా తీసుకొచ్చారండి మా వారు ఆ రేగిపళ్ళు. కానీ ఆ టైం అంటే జనవరి నెలలో తీసుకొచ్చిన రేగిపళ్ళ టేస్టు ఇప్పటి రే ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలలో తీసుకొచ్చినా కూడా అదే టేస్ట్ అంతే సూపర్గా ఉన్నాయండి. ఇప్పుడు అడుగుతున్నానండి, ఈ శారీ ప్రీప్లేటింగ్ నచ్చినాయా? ఆ కనకాంబరాల మాల ఎలా ఉంది? అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే.